Hyderabad C P C V Anand మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
మాట్లాడుతున్నాము. రెండు కేసెస్లో bank officers, bank officials involved ఉన్నారు. మీ అందరు తెలుసు, ఇది అంతా కూడా ఆన్లైన్ జరిగే వ్యవహారం, సైబర్ క్రైమ్. అయితే దీంట్లో బ్యాంక్స్, అకౌంట్స్, బ్యాంక్ ఆఫీసర్స్ పాత్ర దాంట్లో కీలకంగా మారుతుంది. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తా చేస్తున్న సందర్భంలో ఈ వ్యవహారాలన్నీ బయటపడుతున్నాయి. కొన్ని బ్యాంక్స్లో కొంతమంది ఆఫీసర్స్ కుమ్మక్కై సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్టర్స్తో వాళ్ళు ఈ నేరాల్ని చేయించడంలో పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. అకౌంట్స్ ఓపెనింగ్లో కానివ్వండి, వేరే రకాలుగా డిపాజిట్ ఏవైతే ఉన్నారో వాళ్ళని తీసుకురావడం, మనీ ట్రాన్స్ఫర్లో కానివ్వండి, ఆ సస్పిషియస్గా ఉన్న ట్రాన్స్ఫర్ చేయడం, ఇటువంటివన్నీ కూడా వీరు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ముగ్గురు బ్యాంక్ ఆఫీసర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరు Shubham Kumar Jha, deputy manager R B I R B L bank Bengaluru. రెండో అతను Haroon Rashid, assistant vice president Axis bank Bengaluru. Tata Srinivasarao, sales manager Kotak Mahindra bank. ఈ ముగ్గురిని కూడా మిగతా నేరస్తుల్లో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసు ఇది తొంభై మూడు లక్షల ట్రేడింగ్ ఫ్రాడ్. ఇది ఇది భారతదేశంలోనే కాదు, నేపాల్ మరియు చైనా అక్కడ కూడా విస్తరించింది ఈ కేసు. దీంట్లో Shubham Kumar Jha deputy manager, Haroon Rashid assistant vice president Axis bank మరియు R Mohan fabrication business owner Peenya Bengaluru. ముగ్గురు కూడా బ్యాంక్ బెంగళూరుకు సంబంధించిన వారు. వారు ఈ కేసులో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు, ఇన్వాల్వ్మెంట్ ఉంది. దీంట్లో ముఖ్యంగా ఏం జరిగిందంటే, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతను ఫేస్బుక్ బ్రౌ బ్రౌజింగ్ చేస్తున్న సందర్భంలో అతనికి ఒక వాట్సాప్ గ్రూప్తో తారసపడింది. ఆ వాట్సాప్ గ్రూపు పేరు C one zero five dot Black Rock Capital stock mentoring group. అంటే ఇటువంటివన్నీ చాలా గ్రూప్స్, చాలా ఇటువంటి వాట్సాప్ గ్రూప్స్ కానివ్వండి, టెలిగ్రామ్ గ్రూప్స్ కానివ్వండి ఏర్పాటు చేస్తున్నారు ఈ ఫ్రాడ్స్టర్స్. దాంట్లో ఇటువంటి విక్టిమ్స్ని ఆకర్షించి దాంట్లో లాగుతున్నారు. సో ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకునేది ఏంటంటే, ఇటువంటివి ఏది కూడా జాయిన్ కావద్దు. ఇవన్నీ ఫేక్ గ్రూప్స్. మిమ్మల్ని లొంగుపరుచుకొని దాని తర్వాత మోసం మోసం చేయడం అనేది ఇది ఉద్దేశం. దీంట్లో ఎవరు కూడా ఇప్పటివరకు లాభపడలేదు.
సో దీంట్లో అతను ఫస్ట్ అదంతా చూసి జాయిన్ అయిన తర్వాత అతనికి ఫేక్ కాన్వర్జేషన్స్ ఉంటాయి. దాంట్లో దాంట్లో మిగతా మెంబర్స్ కూడా అంతా ఫేక్ ఉంటారు. వాళ్ళు నాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది, అంత ప్రాఫిట్ వచ్చిందని చెప్పడము, వీరు ఎవరైతే జాయిన్ అవుతారో వారు దాని దానికి వారికి ఆకర్షణ అనేది ఏర్పడడం, అరే ఆశ అంటే ముఖ్యంగా దీంట్లో గ్రీడ్, ఆశ ఏదైతే ఉందో అది మూల కారణం ఈ సైబర్ ఫ్రాడ్. సో ఇతను కూడా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి ముందు నలభై వేలు దాంట్లో ఇన్వెస్ట్ చేశాడు. మొత్తం అమౌంట్ కూడా అతన్ని అతని అకౌంట్ అంతా బ్లాక్ చేసేసి ఏ ఫోన్ కూడా ఆన్సర్ చేయకపోవడం ఇదంతా జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా నోటీస్ చేసేది ఏంటంటే ఈ శుభం కుమార్ జా, హరూన్ రషీద్ అండ్ are Mohan వీళ్ళందరూ కూడా బ్యాంక్ ఆఫీషియల్స్ అవుతూ వీళ్ళు వందలాది మ్యూల్ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించారు. ఈ ఈ మొత్తం కేసులో బ్యాంకింగ్ సిస్టంలో ఉన్న లోపాలని వీరి లోపాల గురించి వీళ్ళందరికీ చాలా బాగా తెలుసు. సో అవన్నీ కూడా వాడుకొని జీమెయిల్ ఐడీస్ కానివ్వండి, ఫేక్ ఫేక్ ఐడెంటిటీస్ వాడుతూ ఇవన్నీ కూడా మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయించి బంధన్ బ్యాంక్లో ఒకటి మెసర్స్ మాహీ టెక్ సొల్యూషన్స్ అనేది ఒక అకౌంట్ ఓపెన్ చేయించారు ఫేక్ అడ్రస్ వాడుతూ. అంశం బ్యాంక్ ఆఫీషియల్స్ కుమ్మక్కైతే ఈ విధంగా అవుతుందని మనం అందరం కూడా గుర్తించాలి. సో వీరు పూర్తి స్థాయిలో దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఈ విధంగా ఈ కేసుని మనం చూస్తే దాదాపు ముప్పై ఇరవై మూడు కోట్ల రూపాయల ఫ్రాడ్ వీళ్ళు దేశవ్యాప్తంగా చేశారు అండ్ చాలా అకౌంట్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేయించారు. సో వీరందరినీ కూడా ఇరవై కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్స్పెక్టర్ సీతారాములు ఆయన టీం మొత్తం కూడా ఎస్ఐఎస్ పీసీస్ చాలా రోజులు బెంగళూరు పరిసర ప్రాంతాల్లో తిరిగి రెడ్ హ్యాండెడ్గా వీళ్ళందరినీ పట్టుకోవడం ఇదంతా జరిగింది. చాలా కష్టపడి పనిచేశారు, వాళ్ళకు మా శుభాకాంక్షలు. రెండవది కూడా ఒక ట్రేడింగ్ ఫ్రాడ్, అది అది కూడా two point zero six crore దీంట్లో పోగొట్టుకున్నాడు విక్టిమ్. అనీషా యాప్ అని ఒక ఫేక్ ట్రేడింగ్ యాప్ ఉంది. దాన్ని దాంట్లోకి ఇతను ఏదో ఒక WhatsApp group V I P H eight dash five అనేది వాట్సాప్ గ్రూప్లో ఇతను జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి దాని తర్వాత వాళ్ళు అందరూ వాట్సాప్ గ్రూప్లో ఇదే విధంగా మేము చాలా లాభాలు సంపాదిస్తున్నాము, ప్రాఫిట్ వచ్చింది ఇదంతా ఇన్వెస్ట్ చేయడంతో అని చెప్పడం, ఇతను ఇతని మళ్ళీ అతని ఆశ దాంట్లో రావడం, నేను నేను కూడా సంపాదిస్తానని అతను కూడా దీంట్లో జాయిన్ అయ్యి ముందు ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాడు. అదేవిధంగా ప్రాఫిట్ చూపించి అదంతా చేసి దాని తర్వాత twenty seven point five lakhs invest చేశాడు. మళ్ళీ ప్రెషర్ చేయడము, నువ్వు విత్డ్రా చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పడము, అతను ఇంకా రియలైజ్ కాకపోవడం, మళ్ళీ one point two six cro six two crores వరకు వెళ్ళాడు. ఫిక్స్డ్ డిపాజిట్స్ అన్నీ బ్రేక్ చేసుకుంటూ అతను ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాడు. ఫైనల్గా చూస్తే two point zero six crores, రెండు కోట్ల పైన పోగొట్టుకున్న తర్వాత అతను రియలైజ్ అయ్యి అంతా ఏం చేయాలనే పరిస్థితుల్లో అప్పుడు అతని అకౌంట్ వాళ్ళకు కూడా తెలిసొచ్చింది, ఫ్రాడ్స్టర్స్కి ఇతను ఇతను ఇప్పుడు గుర్తించాడని అతని అకౌంట్ బ్లాక్ చేసేసి అదంతా పూర్తిగా మూసేశారు. అతను వచ్చి కంప్లైంట్ చేయడం, దీనికి మొత్తం ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా మాగంటి జయకిరణ్, అతను ఒక మ్యూల్ అకౌంట్ కోటక్ మహీంద్రా బ్యాంక్లో ఓపెన్ చేశాడు. వీళ్ళందరూ కూడా commission one percent, two percent, five percent commission పైన పనిచేస్తుంటారు ఈ మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయడానికి. దీంట్లో ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీ కోటక్ మహీంద్రాలో పనిచేస్తూ టాటా శ్రీనివాస్, అతను అతని ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడుకొని ఈ మ్యూల్ అకౌంట్స్ ఈ వ్యక్తుల్ని తీసుకురావడం, అక్కడ లైజన్ చేయడం. సో ఏ విధంగా ఈ మెసేజెస్ ఉంటాయి అనేది నేను ఒకసారి పబ్లిక్కి చూపించదలుచుకున్నాను. దీంట్లో ఒకసారి అది చూపిస్తారా? ఇటువంటి మెసేజెస్ వచ్చినప్పుడు మీరు దయచేసి అపీల్ చేస్తున్నాను పబ్లిక్కి, ఇటువంటి మెసేజెస్ కంపల్సరీగా ఇది ఫ్రాడ్ మెసేజ్, దీంట్లో ఎటువంటి నిజం ఉండదు. మీరు ఏ యాప్స్లో జాయిన్ అయినా, ఏ గ్రూప్లో జాయిన్ అయినా ఇటువంటి మెసేజెస్ వస్తున్నాయంటే అది సైబర్ క్రైమ్ సంబంధించిన మెసేజెస్ అని మీరు ఇమీడియట్గా గుర్తించాలి.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా అండ్ చాట్స్ ఈ విధంగా వేరే వాళ్ళు చాట్ చేస్తుంటారు. I'm very satisfied, twenty five percent of income. దీంట్లో ఈ విధంగా చాట్స్ వస్తాయి, ఈ విధంగా స్క్రీన్ షాట్స్ వస్తాయి. అందరు ఇవన్నీ కూడా ఫ్రాడ్స్టర్సే పెడుతున్నారు, అది మీరు గుర్తించాలి. దీంట్లో ఎవరు కూడా మిమ్మల్ని మభ్యపరిచి లొంగదీసే విధంగా మెసేజెస్ పెట్టేది వాళ్ళు కూడా ఫ్రాడ్స్టర్స్లో ఒక క్రై సైబర్ క్రైమ్ చేసే ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉన్నారో, క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళే ఈ మెసేజెస్ అన్ని క్రియే ఒక టీం ఉంటుంది అక్కడ, వాళ్ళు అక్కడ కూర్చొని ఇవన్నీ పెడుతుంటారు. మీరేమో ఎవరైతే దాంట్లో జాయిన్ అయ్యారో అమాయకంగా అరే అందరు కూడా బాగా ప్రాఫిట్స్ లభిస్తున్నాయి అని వాళ్ళు ఆకర్షితులై వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్స్ పెడతారు, ఈ విధంగా ఇంత లాభం వచ్చింది, నేను ఇంత పెట్టాను, లేటెస్ట్ ఇంత పెరిగింది. మళ్ళీ కొంత కొంతమంది ఈ విధంగా I'm very satisfied with today's income, twenty five percent is really good, the income of one point five crore I can't imagine, thanks to the professor for everything అని వీళ్ళు పెట్టడం. ఇవన్నీ ఫేక్. దయచేసి మేము ఈసారి ఈ సంవత్సరం ఉక్కుపాదం మోపుతున్నాము. మీ సహకారం లేకపోతే పబ్లిక్ ఈ విధంగా కనీస జ్ఞానం లేకుండా దీనికి లొంగిపోతే ఇక ఎవరు ఏం చేయలేరు. దయచేసి ఇది గుర్తించండి. Dear investors, good afternoon, with the market close or peak అని వాళ్ళు ఈ విధంగా. Then దాని తర్వాత private equity account notification as per securities ఒఫీషియల్గా వచ్చినట్టు. ఇదంతా ఫేక్. సెబీ ఎప్పుడు కూడా ఇటువంటి సర్టిఫికేట్స్ ఇయ్యదు, కానీ వీళ్ళు ఫేక్ ఇట్లా ఈ విధంగా పెడుతుంటారు. అంటే బంధన్ బ్యాంకు బ్రాంచ్ ఈ విధంగా. Then deposit చూడండి, అతను చూపించారు నీకు ఇంత లాభం వచ్చిందని. అతను ఇది చూసి అబ్బా నాకు ఇంత వచ్చేసిందని ఫీల్ అవుతాడు. ఇదంతా ఫేక్, ఇదంతా ఏది కూడా ఉండదు అక్కడ. జస్ట్ అతన్ని నీకు ఇంత ప్రాఫిట్ వచ్చిందని చెప్పుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత
ఛానల్ ఇదేంటి channel one, channel two, apparent profits in in the app.
ఈ విధంగా అపారెంట్ ప్రాఫిట్స్ అంటే మీకు కనబడేటివి. సో ఇవన్నీ కూడా fake set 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 victims lured through ఇవన్నీ జరు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. సో నేను అందరికీ అపీల్ చేస్తున్నాను, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇటువంటివి ఏది కూడా మీరు లొంగద్దని కోరుతా ఉన్నాను.
స్టాక్ ట్రేడింగ్ పేరుతో వందల కోట్ల మోసాలకు పాల్పడ్డ యాభై రెండు మంది సైబర్ నేరగాలను అరెస్ట్ చేశారు తెలంగాణ పోలీసులు. మూడు రాష్ట్రాల్లో సెర్చ్ ఆపరేషన్ చేశారు. ఎవరూ వాట్సాప్ మెసేజ్లు చూసి మోసపోవద్దని, అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే మెసేజ్లు క్లిక్ చేసి వాటిలో జాయిన్ అయ్యి వాట్సాప్ గ్రూపులో జాయిన్ అయ్యి మోసపోవద్దని సూచిస్తున్నారు సివి ఆనంద్.